కన్నడ భామ రష్మిక నేషనల్ వైడ్గా కొనసాగుతున్న ఫామ్ చూస్తుంటే మిగతా హీరోయిన్స్ షాక్ అవ్వక తప్పదు. National Crush అన్న పేరుని సార్థకం చేస్తూ ఆమె చేస్తున్న సినిమాలు, అవి పొందుతున్న విజయాలు నెక్స్ట్ లెవెల్ అనిపిస్తున్నాయి. రీసెంట్గా రష్మిక కుబేర సినిమాతో మరో సూపర్ హిట్ తన ఖాతాలో వేసుకుంది. Dhanush లీడ్ రోల్లో నటించిన కుబేర సినిమాలో Nagarjuna కూడా one of the key role చేశారు. Sekhar Kammula ఈ కథ నడిపించిన తీరు ఆడియన్స్ ని ఇంప్రెస్ చేసింది. Rashmika Mandanna కూడా తన పాత్ర నిడివి తక్కువ ఉన్నా కూడా సూపర్ అనిపించుకుంది. ఒక సినిమా సక్సెస్ కు అందరూ కారణమే అన్నట్టుగా అన్ని బాగా కుదిరి కుబేరని సూపర్ హిట్ చేశాయి. అయితే కుబేర సక్సెస్తో రష్మిక పేరు మరోసారి మారుమోగిపోతుంది. అమ్మడు ఏ సినిమా చేస్తే ఆ సినిమా నేషనల్ వైడ్గా ట్రెండ్ అవుతుంది. ఇక సౌత్ ఇండస్ట్రీని అయితే రష్మిక షేక్ చేస్తుందని చెప్పొచ్చు. తన కథల ఎంపిక కావచ్చు, ఆ సినిమాల్లో ఆమె పాత్ర కావచ్చు, వాటికి ఆమె చేసే అభినయం కావచ్చు, ఏదైనా సరే లక్కంటే రష్మికదే అనేలా చేస్తుంది. అయితే ఇదంతా కూడా లక్తో వచ్చే సక్సెస్ అని చెప్పలేం. టాలెంట్తో పాటు లక్ ఉంటేనే ఇలాంటి సక్సెస్లు వస్తాయి. రష్మిక టాలెంట్, లక్ రెండు కూడా అలా సమానంగా ఉన్నాయి. అందుకే అమ్మడు ఇలా వరుస సక్సెస్లతో దూసుకెళ్తుంది. రష్మిక సినిమా చేస్తే చాలు అది సూపర్ హిట్ అన్నట్టే లెక్క అనేలా అమ్మడి ఫామ్ ఉంది. సౌత్ సినిమాలతో పాటు పాన్ ఇండియా సినిమాలతో సక్సెస్ కొడుతున్న రష్మిక బాలీవుడ్ సినిమాల్లో కూడా రాణిస్తుంది. కొత్త హీరోయిన్స్ ఎంతమంది వచ్చినా కూడా రష్మిక క్రేజ్ మాత్రం టచ్ చేయలేకపోతున్నారు. తప్పకుండా రష్మిక మరికొన్నాళ్లు ఇదే సక్సెస్ మేనియా కొనసాగించే ఛాన్స్ ఉందని చెప్పొచ్చు. రష్మిక నెక్స్ట్ the girl friend గా రాబోతుంది. ఆ సినిమా తర్వాత విజయ్ దేవరకొండతో సినిమా ఉంటుందని తెలుస్తుంది. సో రాబోతున్న సినిమాలకు కూడా రష్మిక లక్ తోడై ఆ ప్రాజెక్టులు కూడా సూపర్ హిట్ కొట్టే ఛాన్స్ ఉందని చెప్పొచ్చు.